John Paul అనే వ్యక్తి క్రైస్తవ సంఘానికి ప్రమాదకరంగా మారాడా? అసలు ఇతని పొద్దు లెగిస్తే ఇతని పని ఏంటి? ఇతను ఏం చేస్తాడు? ఇతని ఉద్దేశాలు ఏమిటి? ఇతను పొద్దు లేవగానే ఏం పనిలో బిజీగా ఉంటాడు? తన వ్యక్తిగత పని ఏమన్నా, ఉద్యోగం ఏమైనా ఉందా? సంపాదన ఏమైనా ఉందా? వాళ్ళు దోచుకుంటున్నారు, వీళ్ళు దోచుకుంటున్నారు అని చెప్పిన ఇతనికి అసలు దోచుకునే అవకాశమే లేకుండా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పని చేస్తున్నాడా? లేదా భార్య పనికి వెళ్తుంటే ఆ పని ఆ భార్య సంపాదిస్తున్న సంపాదన తింటూ తిరుగుతున్నాడా? ఇంకొకళ్ళని నువ్వు అనడానికి నువ్వేం పని చేసి సంపాదిస్తున్నావు? నేను ఫలానా పని చేస్తున్నా కాబట్టి నేను మిమ్మల్ని అనగలుగుతున్నా, నేను కష్టపడి పని చేసుకుంటున్నా కాబట్టి మీరు తింటున్నారు అంటున్నా. లేకుండా కష్టపడకుండా పని చేయకుండా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నువ్వు ఎట్లా బతుకుతున్నావు? బైబిల్ ఏం చెప్తుందంటే పని చేయకుండా ఎవడు అన్నమే తినవద్దని చెప్పాడు పౌలు. పౌలు గారి మాట వాక్యాన్ని అనుసారంగా మనం ఆలోచిస్తే ఇతను ఏం చేసి బతుకుతున్నాడు? ప్రతి దాన్ని విమర్శిస్తూ బతుకుతున్నాడా? వాళ్ళని వీళ్ళని విమర్శిస్తూ వచ్చే డబ్బులతో బతుకుతున్నాడా? లేదా పరిచర్య ఏమైనా చేస్తున్నాడా? మీ అందరికీ బాగా తెలుసు, ఇతను లైవ్కి వెళ్ళాక లేదా యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళాక ఆ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ ఇతనితో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కానీ ఇతను ఇతను పరిచయం చేసుకునేటప్పుడు కూడా పాస్టర్ John paul అని రాసినట్టు పిలుస్తున్నట్టు మనం బాగా క్లియర్గా చూడొచ్చు. అయితే పాస్టర్ అంటే ఏంటి? పాస్టర్ అంటే ఏంటి? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పాస్టర్ అనే పదం లాటిన్ భాష నుంచి వచ్చింది. అర్థమవుతుందా? లాటిన్ భాష నుంచి లాటిన్ భాష నుంచి వచ్చిన ఈ పదం అర్థం ఏంటంటే కాపరి, గొర్రెలు కాయువాడు లేదా కాపరి అని అర్థం. అర్థమవుతుందా? షెపర్డ్స్. దీనికి తాలూకు వాక్య వివరణ ఎక్కడ ఉంటుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది. ఏంటి ఇక్కడ అంటే సంఘాన్ని కాయడానికి, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పరిశుద్ధాత్ముడు కొన్ని బాధ్యతలను అప్పగించాడు అని చెప్పిన దాంట్లో కాపరి, సంఘ కాపరి అనే పదాన్ని అక్కడ మనం చూడొచ్చు. అర్థమవుతుందండి? అక్కడ దానికి మూల పదం ఏంటంటే పాస్టర్. పాస్టర్ అనే లాటిన్ పదం, పాస్టర్ అనేటువంటి లాటిన్ పదం. అర్థమవుతుందా? ఈ పదాన్ని గ్రీక్లోకి వచ్చేసరికి పాయిమెన్ అని ఉంటుంది. దేనా సరే చూడు, ఇది తీసుకొని వెళ్ళి. పాస్టర్ అనే దానికి గ్రీక్ పదంలో ఏముంటుందంటే పాయిమెన్. దీని అర్థం కూడా కాపరే. అర్థమవుతుందా? ఎందుకంటే గతంలో వీళ్ళని మేకల కాపరుల్ని, గొర్రెల కాపరుల్ని ఈ పదాలతో పిలిచేవాళ్ళు గ్రీక్లో కానీ లాటిన్లో కానీ. అదే పదాన్ని బైబిల్కి అప్లై చేశారు. ఎందుకని అప్లై చేశారంటే క్రీస్తు ప్రభు తనను తాను కాపరిగా పోల్చుకోవడమే కాకుండా ఆ తర్వాత సంఘాన్ని బాధ్యతాయుతంగా నడిపించేటువంటి వాళ్ళకు కూడా అదే పదాన్ని ఉపయోగించాడు. యోహాను పేతురు గారిని పిలిచి నా గొర్రెలను కాయి, నా గొర్రెలను మేపు అని చెప్తాడు. అదే పరిశుద్ధాత్మ అదే పదాన్ని ఉపయోగించి సంఘంలో బాధ్యతలను అప్పగించి సంఘం యొక్క కాపరిగా, అధ్యక్షుడిగా ఉండేవాడికి కాపరి లేదా గొర్రెల కాపరి లేదా పాస్టర్ అనే పదాన్ని ఉపయోగించాడు. ఇప్పుడు వీళ్ళ బాధ్యత ఏంటి? బైబిల్ మనం చెప్తున్నట్టు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో సంఘాన్ని పోషించడం. ప్రభు చెప్తాడు కదా, నా గొర్రెల్ని మేపు అంటాడు. రెండోది ఏంటంటే సంఘాన్ని రక్షించడం. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండు పదమూడు వచనాల్లో నేను ప్రాణం ఇస్తాను అంటాడు ప్రభు. కాపరి, నేను కాపరిని తను తను క్లెయిమ్ చేసుకున్న తర్వాత నేను సంఘం కొరకు ప్రాణమే ఇస్తాను అంటాడు. తర్వాత సంఘానికి మార్గనిర్దేశకత్వం వహించాలి. మన కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటి నుంచి మూడు చదివితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఎందుకంటే ఆయన నన్ను ఒక మంచి దారిలో నడుపుతాడు, పచ్చిక గల చోట్ల నన్ను నడుపుతాడు, ఒక మంచి నా మార్గంలో నడుపుతాడని దావీదు గొర్రెలుగా తానే తనను తను గొర్రెగా పోల్చుకొని దేవుణ్ణి గొర్రెల కాపరిగా చెప్తాడు. కారణం ఏంటంటే గొర్రెల కాపరి యొక్క లేదా కాపరి యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఒక మంచి మార్గంలో ప్రజల్ని నడపడం, ప్రజల్ని నడపడం, ప్రేమతో సేవ చేయడం. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం రెండు మూడు నుంచి ఈ వచనాల్లో ఒక కాపరి ప్రేమతో పరిచర్య చేయాలని చెప్తాడు. చెదిరిపోయిన వారిని వెతకటం కూడా గొర్రెల యొక్క బాధ్యతే, గొర్రెల కాపరి యొక్క బాధ్యత. ఎవరైనా సంఘంలో చెదిరిపోతున్నా, సరిగా ఉండకపోయినా వాళ్ళ పరిస్థితి ఏంటో నిరంతరం అబ్జర్వ్ చేస్తూ కాపరి. ఎందుకంటే కాపరి అంటే అర్థం అది. ఎప్పుడో ఒకసారి పట్టించుకుంటూ నా పనుల్లో నేనుండి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే వాటిని కాపరి అనరు. కాపరి అంటే ఇప్పుడు నిరంతరం గొర్రెలను అంటిపెట్టుకుని ఉంటాడు పాస్టర్ అంటే. ఇప్పుడు మీరు చెప్పండి, లూకా సువార్త పదిహేను అధ్యాయం నాలుగు ఏడు వచ్చిన ప్రకారం గొర్రెల విషయంలో చెదిరిపోయిన దాన్ని వెతుకుతూ దొరుకు దొరికితే ఆనందపడిపోతాడు, కొత్త వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. ఈ వచనాల ప్రకారం ఉన్న వాళ్ళని తప్పిపోతే కాపాడుకుంటాడు. రెండవది, కొత్త గొర్రె దొరికితే పాపి పాపి కొత్త నూతన ఆత్మ అంటే కొత్త గొర్రెని తన మందలో చేర్చుకునే పనిలో ఉంటాడు. కాపరి యొక్క రెస్పాన్సిబిలిటీ అది. ఆరో బాధ్యత ఏంటంటే దేవునికి లెక్క చెప్పే బాధ్యత. ఈ సంఘం ఏ బాధ్యత అయితే అప్పగించిందో ఆ సంఘం యొక్క బాధ్యతని దేవునికి లెక్క చెప్పాలి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడు వచనం ప్రకారం వీళ్ళందరినీ కాయడమే కాకుండా వీళ్ళందరి పట్ల రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ ఉంటుంది మనకి. అర్థమవుతుందండి? ఏడోది ఏంటంటే ఒక తత్వాన్ని బోధిస్తూ ఉండడం. సంఘానికి మనం వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, విన్నా వినకపోయినా, వాళ్ళు ఇష్టమైన సొంత బోధలోకి వెళ్ళిపోతున్నా వాళ్ళని ఆరోగ్యకరమైనటువంటి బోధలో ఉంచడం. అంటే వాళ్ళకి సంతృప్తికరమైన బోధన ఇవ్వడం, సంతుష్టి సహితమైన బోధన ఇవ్వడం. దీన్ని రెండో తిమోతి నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఉంటుంది. ఆ తర్వాత ముందుకెళ్తే ఇంకా అక్కడ సంతుష్టి సహితమైన బోధ చాలా ముఖ్యమైనది. వివాదాలు లేకుండా, సంఘంలో అనవసరమైన విషయాలు ప్రస్తావించకుండా, సంఘం యొక్క బాధ్యతలను, ఆ సంఘాన్ని ఆత్మీయంగా పెంచడానికి అవసరమైనటువంటి ఆరోగ్యకరమైన హితకరమైన బోధలు. మనం ఈ లోకంలోకి ఏం తీసుకురాలేదు, ఈ లోకం నుండి ఏమీ తీసుకుపోము అని చెప్పడమే ఈ బోధ యొక్క లక్ష్యం. ఇది పాస్టర్ యొక్క బాధ్యత. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ John paul అనే పిల్లోడు పొద్దు లెగిస్తే ఆ టీవీ ఈ టీవీ స్టూడియోలు అమ్మడి తిరుగుతూ, మరి ఎవరు ఆయనకు ఆ స్టూడియోల చుట్టూ తిప్పుతున్నాడో, ఆ మహానుభావుడు చేసే ఈ సంఘానికి ఉపయోగపడే పరిచర్య ఏంటో, ఆయన ఈ లోక కళ్యాణం కోసం ఈ పిల్లోడిని ఊళ్ళంతా తిప్పుతా నేను ఏదో సాధిస్తున్నానని ఏ వాక్యాన్ని ఆధారం చేసుకుని సంబరపడుతున్నాడో, అసలు ఇది ఎక్కడి సేవో నాకు అది అర్థం కావట్లే. ఇది ఏం సేవో? ప్రతి చిన్న ఈ స్టూడియోకి ప్రతి పిల్లోడు పిలిచిన ఆడు అడిగే పిచ్చి పిచ్చి ప్రశ్నలకు కూర్చొని ఆ గోడల చాటున ఆ తెరగట్టుకొని పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతుంటే ఈడేదో నవ్వుకుంటా సమాధానాలు చెప్పేసి ఎందుకు పోతున్నావు? ఏం సాధించడానికి? అసలు ఏం అడుగుతున్నారు? నువ్వు ఏం సంఘానికి మేలు చేయడానికి వెళ్తున్నావు? నువ్వు పని చేయడానికి దేవుడు నేను అపాయింట్ చేసింది ఎందుకంటే సంఘం యొక్క క్షేమం కొరకు, సంఘం యొక్క డెవలప్మెంట్ కోసం. You should do work for growth of church. అర్థమవుతుందా? నువ్వు దేవుని సంఘం అభివృద్ధి చెందడానికి నువ్వు పనిచేయాలి. Or or welfare of church, ఆ సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు నువ్వు పనిచేయాలి. నువ్వు వెళ్ళి చిన్న చిన్న స్టూడియోల చుట్టూ వాళ్ళ చుట్టూ చుట్టూ తిరిగి ఆ మహానుభావుడు ఎవరో నిన్ను వ్యక్తిగతంగా అభివృద్ధి చేస్తానన్న భ్రమలో నిన్ను బాగా పేరు తీసుకొస్తానని అందరి దగ్గరికి నిన్ను తీసుకెళ్లి నిన్ను పరిచయం చేస్తానని నీ బుర్ర చెడగొట్టేశాడు, నీ బుర్ర నాశనం చేశాడు. నాకు పేరు వస్తే చాలు, డబ్బులు వస్తే చాలన్న దూర్ధతో పరిచర్యని గాలికి వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు పాస్టర్గా చెప్పుకోవడానికి పనికిరావు తమ్ముడు. You should not right person to do God's work as a pastor in your church. నువ్వు అసలు నువ్వు నువ్వు కరెక్ట్ పర్సన్ కాదు, నీకు ఎలిజిబిలిటీ లేదు. ఎందుకంటే నువ్వు సంఘాన్ని ఏం చేసావో ఓపెన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చెప్పు. ఇప్పుడు నేను అడుగుతున్నాను కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మనిషి అయితే, నాకేమి తెలియదని ఎన్ని చివాట్లు పెడుతున్నా ఎంత తిడుతున్నా మనస్సాక్షిని చంపుకొని సిగ్గు లేకుండా నాకు పేరు వస్తే చాలు అని గుడ్డి గొర్రెలా కళ్ళు మూసుకుని వెళ్ళిపోతా పోకపోతే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు దేవుని కొరకు ఏం పని చేస్తున్నావు సంఘంలో? ఏంటి నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి? నువ్వు పని చేస్తున్నావా నిజంగా? చెప్పండి. ఇతను ఏమైనా పని చేస్తున్నాడా? లేదు. పని చెయ్యకపోగా ఏం చేస్తున్నాడు? సంఘాన్ని చెడుపుతున్నాడు. వీడు చెడింది కాకుండా తాను చెడ్డ కోతి వనమల్లా చెరిచినట్టు సంఘాన్ని పాడు చేస్తున్నాడు.